హాయ్ అండి, నేను మీ స్వప్న. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు వీడియోలో మా విలేజ్లో vinayaka chavithi ఏ విధంగా జరుపుకున్నాము అంటే vinayaka chavithi స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, అంటే వినాయకుడిని నిమజ్జనం చేసేంత వరకు కూడా ఈ వీడియో ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. 9 డేస్ జరుపుకుంటాం కదా vinayaka chavithi. ఈ 9 డేస్ కూడా డైలీ కూడా మార్నింగ్ అలానే ఈవినింగ్ కూడా వెళ్తూ ఉంటాము. ఈ 9 డేస్ మొత్తం కూడా ప్రసాదాలు అనేవి డైలీ మార్నింగ్ ఈవినింగ్ కూడా పెడుతూ ఉంటాం. అది ఎలా అంటే రోజుకి ఇద్దరు చొప్పున, అంటే 2 జంటలు అనేవి కూర్చుని పూజ చేసుకుని ప్రసాదాలు పెడుతూ ఉంటారు. ఈ 9 డేస్లో ఒకటే మా టర్న్ కూడా వచ్చింది. ఇక్కడ నేను ప్రసాదం అనేది ఏ విధంగా పెడుతున్నానో, ఏమేమి పెడుతున్నానో చూపిస్తున్నానో చూసేయండి. ఎవరికి తోచిన ప్రసాదం వాళ్ళు పెట్టొచ్చు. కొలతలు అలానే ఖర్చులు అనేవి ఎవరికి తోచింది వాళ్ళు పెడుతూ ఉంటారు. ఇక్కడ సాధారణంగా ప్రసాదం అనగానే బూందీ అయితే మాత్రం ఫస్ట్ ప్లేస్లో అయితే ఉంటుంది. ఈ బూందీని కేజీలు చొప్పున బయట నుంచి కొని తెచ్చుకోవడమే. ఈ బూందీకి తగ్గట్టు షాపు వాళ్ళే కొలిచి ఇస్తూ ఉంటారు. ఈ బూందీలో సేవ్ ఉంటుంది కదా, అంటే సన్నగా కారపూసలా ఉంటుంది. ఈ రెండింటిని మిక్స్ చేసి ప్రసాదంలా మనం పెడుతూ ఉంటాం. మనం అడిగితే బూందీ ఈ సేవ్ రెండు కూడా కొలతలు షాపు వాళ్ళే ఇచ్చేస్తూ ఉంటారు. మనం పెట్టే ముందు ఇలా రెండు కూడా బాగా మిక్స్ చేసి మనం తీసుకువెళ్ళి పెట్టాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా నేను బూందీ అయితే ఒక పళ్ళెంలో అయితే పోసేసాను. దానిపైన ఇలా సేవ్ ప్యాకెట్ కూడా నేను మొత్తం ఓపెన్ చేసి పోసేసాను. ఈ రెండు కూడా బాగా కలిసేంత వరకు కూడా మిక్స్ చేయడమే. ఇది మార్నింగ్ టైంలో అయితే బూందీతో పాటు నేను పరమాన్నం కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసి టెంపుల్కి అనేది తీసుకువెళ్ళాను. ఈ బూందీ పరమాన్నమే కాదు, బూందీ పరమాన్నం పులిహోర ఇలాంటివి ఎవరికి తోచిన వాళ్ళ ప్రసాదాలు వాళ్ళు తెస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇక్కడ బూందీ అయితే రెడీ అయింది. ఒకసారి దగ్గరగా చూపిస్తాను. ఇదిగోండి, బూందీ అయితే ఇలా ఉంటుంది. బూందీ సేవ్ మిక్స్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంటుంది. అలానే బూందీతో పాటు పరమాన్నం కూడా చేశానని చెప్తున్నాను కదా, అది అయితే ఇలా ఉంది. పరమాన్నం అయితే నేను ముందుగానే ఎర్లీ మార్నింగే లేచి ప్రిపేర్ అయితే చేసేసాను. పైన ఇలా కాజుతో అయితే నేను గార్నిష్ అయితే చేస్తున్నాను. ఈ రెండు కూడా మార్నింగ్ టైంలోనే పెడుతున్నాను. ఈ ప్రసాదాలతో పాటు పూజ సామాగ్రి కూడా ఏమేమి తీసుకెళ్తున్నానో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వినాయకుడికి ఎంతో ఇష్టమైన లోటస్ కలవ పువ్వు అయితే నా చేతిలో ఉంది. కొంచెం మొగ్గలా ఉంటుందాన్ని నేను ఫ్లవర్లో అయితే చేస్తున్నాను. ఎక్కువగా ఉంటే ఇదంతా కూడా ఒక మాల కింద చేసి ఒక దండలా దేవుడికి వేస్తే చాలా బాగుంటుంది. కానీ నా దగ్గర అన్ని లేవు. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా పూజా సామాగ్రి.
ఇవన్నీ కూడా మనం ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొని టెంపుల్కి అయితే తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. పూజకు సంబంధించినవి నేను ఏమేమి తీసుకువెళ్తూ ఉన్నానంటే, ఇది పంచామృతం, ఆవు పాలు, తేనె, నెయ్యి, బెల్లం, అలానే పెరుగు. ఇవన్నీ మిక్స్ చేస్తే పంచామృతం అవుతుంది. అలానే చలివిడి, వడపప్పు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇలా ఇంకా మారేడు పత్రి, అలానే గరిక, ఇంకా పూజకు సంబంధించిన పువ్వులు, అరటిపళ్ళు. కార్తీక్ చదువుకుంటున్నాడు కాబట్టి ఒక బుక్, అలానే పెన్సిల్, పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం కూడా తీసుకువెళ్తాం. ఇక్కడ ఈ మాల చూస్తున్నట్లయితే మారేడు పత్రితో నేను ఇలా మాలలా ముడివేసి తీసుకువెళ్తూ ఉన్నాను. ఇది మారేడు పత్రి దండ. చూసారు కదా, టెంపుల్కి అయితే వచ్చేసాం. అదేనండి, మాకు వినాయకుడిని ఏ ప్లేస్లో అయితే నిలబెట్టారో అక్కడికైతే వెళ్ళిపోయాము. ఈ ఇయర్ డెకరేషన్ అయితే మాత్రం చాలా నీట్గా, సింపుల్గా, చాలా అందంగా అయితే క్లియర్గా ఉంది. మా ఊరిలో మా విలేజ్ వినాయకుడు అయితే ఈ విధంగా ఉన్నారు. ఇది పూజకు ముందు, పూజ అయిన తర్వాత ఇంకా కలగా మొత్తం కూడా దండలతో నిండిపోయి ఉన్నారు. రోజుకి ఇద్దరు చొప్పునని చెప్పాను కదా, ముందుగా ఇక్కడైతే వీళ్ళైతే మాకంటే ముందు పూజ అనేది చేసుకుంటూ ఉన్నారు. వీళ్ళ పూజ పూర్తయిన తర్వాత మా టర్న్ అయితే ఉంటుంది. ఎవరు పూజ చేసుకుంటున్నారో వాళ్ళు మాత్రమే కాదు, క్యాంప్లో ఉన్న వాళ్ళందరం కూడా టెంపుల్కి వస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మా పూజ కూడా స్టార్ట్ అయింది. ఈ 9 డేస్ మొత్తం కూడా మార్నింగ్ అలానే ఈవినింగ్ టైంలో అందరం కూడా టెంపుల్కి వెళ్ళి తప్పకుండా పూజలన్నీ కూడా చూసి మాత్రం ఇంటికి అనేది వస్తూ ఉంటాము. అలానే నైట్ టైం భజన కూడా చేస్తూ ఉంటారు.
నమః. ఓం గణపతయే నమః. గణపతయమావాహయామి. గణపతయమావాహయామి. ఓం గయాననాయ నమః. గయాననాయ ఆవాహయామి. గయాననాయ స్వాహ ఇదం నమః. గయాననాయ స్వాహ. ఓం లంబోదరాయ నమః.
మార్నింగ్ టైం పూజ అయితే పూర్తయింది. చూస్తున్నారు కదా, పూజకు ముందు దేవుడు ఎలా ఉన్నారో, పూజ అయిన తర్వాత ఎంత కలగా ఉన్నారో. ఇప్పుడు ఈవినింగ్ టైంకి నేను ప్రసాదం ఏం తీసుకెళ్తున్నానో చూద్దాం. ఇవి చూస్తున్నట్లయితే శనగలు. నేను ఎర్లీ మార్నింగ్ 3:30 కల్లా లేచాను. ఆ టైంని వీటిని నానపోసేసాను. ఈవినింగ్ కల్లా ఇవి అయితే రెడీ అయిపోయాయి. అంటే పూర్తిగా నానాయి. ఇలా అనగానే పొట్టు అయితే ఊడుతుంది కదా, ఈ విధంగా ఉంటే అయితే చాలు. వీటిని శుభ్రంగా ఒక 2 టైమ్స్ వరకు కడిగేసి వీటిని ఇప్పుడైతే నేను ఉడకబెడతాను.
మెత్తగా అయ్యేంత వరకు కూడా వీటిని ఉడికించాలి. ఇక్కడ చూస్తున్నట్లయితే నేను వీటిని ఉడికించేసాను. ఏ విధంగా అంటే ఇలా ప్రెస్ చేయగానే చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా అయితే ఉంటే కొంచెం బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉడికించిన శనగల్ని తాలింపు అనేది వేయాలి. తాలింపు వేసే ముందు ఈ ఉడికించిన శనగల్లో నేను కొంచెం ఉప్పు అంటే సాల్ట్ అనేది వేసి నేను వీటన్నిటిని కూడా మిక్స్ చేసేసి ఉంచాను. తర్వాత వీటిని తాలింపు అనేది వేసాను. ఎండుమిర్చి, కొన్ని ఆవాలు, అలానే మినప్పప్పు, మెయిన్గా కరివేపాకు వేసి వీటిని నేను తాలింపు అనేది వేసేసాను. అలానే కొద్దిగా జీలకర్ర కూడా వేసాను. ఇక్కడైతే నేను ఈవినింగ్ టైం పూజకైతే స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ టైంలో పూజ ఏ విధంగా జరిగిందో ఈవినింగ్ టైంలో కూడా అదే విధంగా పూజ అనేది అవుతుంది. ఈ 9 డేస్లో వన్ డే అయితే ఇలా బయట వాళ్ళని పిలిపించి భజన అనేది కొంచెం నిర్వహించారు. బాగా నైట్ టైం చీకటితో ఉండడం వలన వీడియో అనేది కొంచెం క్లారిటీ లేదు. ఇలా ఆరు బయటే అందరం కలిసి కూర్చుని ఇలాంటి ప్రోగ్రామ్స్ చూసి చాలా రోజులైతే అయింది. మళ్ళీ ఇప్పుడైతే ఇలా ఎంజాయ్ అయితే చేస్తూ కూర్చుని ఇలా కాసేపు ఈ భజన కార్యక్రమం అయితే చూసి ఎవరింటికి వాళ్ళమైతే వెళ్ళిపోయాము.
అందరం.
అలానే ఈ 9 డేస్లో కూడా రోజుకి ఇద్దరు చొప్పున ప్రసాదాలు పూజలు నిర్వహిస్తారని చెప్పాను కదా. ఎవరైతే పూజ చేసుకుంటున్నారో దానిలో జెంట్స్ అయితే మాత్రం ఆ దేవుడి దగ్గరే ఆ టెంపుల్లోనే నిద్రించాల్సి ఉంటుంది. అలానే ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది లాస్ట్ డే. లాస్ట్ డే కూడా ఎప్పట్లానే పూజలు కూడా నిర్వహించి హారతి అనేది ఇచ్చిన తర్వాత ఇలా దేవుడిని అయితే తీసుకువెళ్తున్నారు. ఈ ఇయర్ ఇంకొంచెం బెటర్గా చాలా బాగా అయితే vinayaka chavithi అనేది జరుపుకున్నాం. ఇయర్లు ముందుకు వెళ్తున్న కొద్దీ ఇలాంటి పండుగలు మరిన్ని రెట్టింపు అవ్వాలని కోరుకుందాం. ఇలాంటి ఫెస్టివల్స్ అన్నీ కూడా ఒకటికి మించి ఒకటి జరుపుకుంటూ ఉండాలని ఆశిద్దాం. వినాయకుడిని తీసుకువెళ్ళడానికి కూడా ఒక ముహూర్తం అయితే పెడతారు. అలా కరెక్ట్గా టైంకి అయితే దేవుణ్ణి తీసుకొచ్చి ట్రాక్టర్ పైన అయితే ఉంచారు. ఇక్కడితో అయిపోలేదండి, ఇంకా ఉంది. అదే రోజున భోజనాలు కూడా పెట్టడం జరిగింది. అలానే డీజే సౌండ్స్తో ఆటపాటలు లేకపోతే ఎలా, అవన్నీ కూడా ముందు ముందు ఉన్నాయి, చూసేయండి. ఇక్కడైతే పులిహోర తాలింపు వేసి పులిహోర కలుపుతూ ఉన్నారు. వంటకాల్లో పులిహోర ఒకటి అయితే నేను చూపించగలిగాను. వీటితో పాటు పరమాన్నం, సాంబార్, అలానే ఒక 2 ఐటమ్స్ కర్రీస్ కూడా ఉన్నాయి. అలానే వినాయక చవితికి లడ్డు పాట లేకపోతే ఎలా, ఇప్పుడు లడ్డు పాట కూడా పాడుతున్నారు. వినాయకుడిని నిమజ్జనానికి తీసుకువెళ్ళే ముందే లడ్డూ పాట అయితే నిర్వహించారు. ఈ లడ్డూ పాట అయిన తర్వాత
ଟଙ୍କା ଜଲ୍ଦି କହ କେ ନେବ ବୋଲେ।
ముత్యాల పాయలేరు పంచుకో.
వింటున్నారు కదా, అంత గోలగా ఉందని నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. వీడియో మొత్తం కూడా నాయిస్ నాయిస్గా ఉంటే వీడియోని చూసినట్లు ఉండదు, విన్నట్టు కూడా ఉండదు. ఇక్కడ చూసారు కదా, 5500కైతే లడ్డు పాట కూడా ముగిసింది. మా విలేజ్లో వాళ్ళందరం కలిసి చేసుకునే ఇది ప్రత్యేకమైన పండగ vinayaka chavithi. ఈ లడ్డు పాట కూడా ముగిసిన తర్వాత ఈ విధంగా కలర్స్ అనేవి చల్లుకుని డీజే సాంగ్స్తో డ్యాన్సులు వేసుకుంటూ వినాయకుడిని నిమజ్జనానికి అనేది తీసుకువెళ్తూ ఉన్నారు. ఈ విధంగా వినాయకుడిని నిమజ్జనం అయితే చేస్తూ ఉన్నారు. ఈ 9 రోజులు కూడా చాలా బాగా పూజలన్నీ కూడా చాలా ప్రశాంతంగా అయితే జరిగాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే కాదు, చేయకుండా చూస్తున్న వాళ్ళందరికీ కూడా వినాయకుడి ఆశీస్సులు అందరికీ కూడా ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. నిమజ్జనం రోజునే భోజనాలు కూడా పెట్టుకుంటూ ఉంటాము. అదే రోజున భోజనాలు కూడా అవుతూ ఉన్నాయి. ఈ వంటల ప్రిపేరింగ్ అంతా కూడా అందరం కూడా కలిసికట్టుగానే అన్నీ చేసుకుంటూ ఉంటాము. అన్నీ పూర్తయిన తర్వాత లడ్డు ఎవరైతే పాడుకున్నారో వాళ్ళ ఇంటికైతే లడ్డుతో పాటు ఇలా భజన అనేది చేసుకుంటూ వాళ్ళ ఇంటి వరకు వెళ్తూ ఉంటాం. చూస్తున్నారు కదా, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.